Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న గిర్ క్రాస్ ఆవు ఫ్రెండ్స్, ఇది గిర్ క్రాసింగ్లో ఉన్న ఆవు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క గిర్ క్రాస్ ఆవు అయితే అమ్ముతున్నారు. సూడితో ఉంది. 25 రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందంట. ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట. మొదటి ఈతలో రోజు మీద 10 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రెండు నెంబర్లు. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దాని గురించి క్లారిటీగా రేటు వివరాలు అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారట. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.